అమృత నగర్ లో మహాత్మా గాంధీ విగ్రహావిష్కరణ. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 2న దేశవ్యాప్తంగా ప్రజలు మహాత్మా గాంధీ అహింస, సత్యం మరియు సామాజిక న్యాయ వారసత్వాన్ని ఆయన జయంతి సందర్భంగా స్మరించుకుంటారు. మహాత్మా గాంధీ 155వ జయంతి వేడుకలను కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని అమృత నగర్ నందు ఘనంగా నిర్వహించారు. ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయగా సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి విగ్రహావిష్కరణ గావించారు. ఆయనతో పాటు కడప నగరానికి చెందిన డాక్టర్ నూరి మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి మహాత్మా గాంధీ సేవలను కొనియాడారు. మహాత్మా జయంతి సందర్భంగా కేకును కట్ చేసి పిల్లలకు పంచిపెట్టారు. అనంతరం సర్పంచ్ కొనిరెడ్డి మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం అహర్నిశలు అహింస మార్గంతో కృషి చేసి బీటలు వారిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కుప్పకూల్చిన మహాత్మా గాంధీ చిరస్మరణీయులని, దేశ స్వాతంత్ర్యం కోసం ఆయన చేసిన త్యాగాలను కొనియాడారు. ఆపై డాక్టర్ నూరి ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ భాగ్యమ్మ, 13వ వార్డు మెంబర్ యువ నాయకులు కొనిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, ఫ్రెండ్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, మెంబర్స్ పాల్గొనగా పెద్ద ఎత్తున అమృతనగర్ ప్రజలు విగ్రహావిష్కరణకు విచ్చేశారు.
బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కబంధ హస్తాల్లో నుండి ఎంతో పోరాటం చేసి విజయం సాధించినటువంటి మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు అమృతానగర్లో ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారు అంతా వాళ్ళంతా యూనియన్ కలిసి యూనియన్గా ఒక సంస్థ కింద ఏర్పడి ఇక్కడ మా పాత అమృతానగర్లో ఇక్కడ ఉన్నటువంటి అమృతానగర్లో మడూరు రోడ్డులో ఉన్నటువంటి చిన్న విగ్రహం ఉన్నది. గతంలో ఒక పెద్ద ఆయన పెట్టినాడు. దాన్ని మాడిఫై చేసి ఈరోజు సర్వసుందరంగా దిద్ది మంచిగా బాగా చేసినటువంటి వారికి హృదయపూర్వకంగా ఆ ఫౌండేషన్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాంటి మహాత్మా గాంధీ గారు మనకు స్వాతంత్రం వచ్చేటందుకు ఎన్నో కష్టాలు పడి, ఎన్నో అవమానాలు పడి మనకు స్వాతంత్రం సాధించినటువంటి మహానుభావుడు. ఆయనకు ఘనమైనటువంటి నివాళులు మన కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరఫున ఆయనకు నివాళులు అర్పిస్తున్నాము. ఏది ఏమైనా కానీ గాంధీ మనం అనుకుంటున్నాం, మన పిల్లలు కూడా అనుకోవాలనే తపనతోనే మనం అందరం ఉన్నాము. ఇంకా ఆ గాంధీ మహాత్ములు గారు చేసినటువంటి, ఆయన అనుకుంటే ప్రధాని కూడా అయ్యిండు అప్పట్లో, నిస్వార్థంగా సేవ చేసినటువంటి ఆయనకు మరోమారు కొత్తపల్లె పంచాయతీ తరఫున, అలాగే ఈరోజు మెగా మెడికల్ క్యాంపు పెట్టడం, అక్కడి నుంచి మన సోదరి ఇక్కడికి వచ్చి మనకు 10 రూపాయలకే కడపలో మంచి ఉచిత వైద్య సేవ అందిస్తున్నటువంటి సోదరి నూరి, ఈమె ప్రొద్దుటూరికి అనేక మార్లు ఇక్కడికి వచ్చి ఏదైనా కానీ నేనున్నాను, మెడికల్ క్యాంప్ అంటే ఏదైనా సహాయ సహకారాలు చేసేదానికి నేనున్నానని ముందుకొచ్చి చేస్తున్నటువంటి ఆమెకు హృదయపూర్వకంగా కొత్తపల్లి గ్రామ పంచాయతీ తరఫున ఒక సర్పంచ్గా ఆమెకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా కానపల్లె గ్రామంలో మెడికల్ క్యాంప్ పెడితే రావడం జరిగింది మా పంచాయతీలో. ఇంకా ఏదైనా కానీ మంచి పనులకు నేను ముందుంటానని చెప్పి ఆమె అనడం, మాతో చెప్పడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయము. ఈ ఫౌండేషన్ వారికి నేను ఇంకొకటి విన్నవించుకుంటాను, ఏదైనా కానీ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మంచి పనిని మీరు స్టార్ట్ చేయండి. మీకు వెనకల ప్రతి వెనకే కాదు, ప్రతి ఒక్క దాంట్లో కూడా నా హస్తం ఉంటుంది. నేను కూడా మంచి పనులకు మీతోటి నేను కూడా ఉంటానని చెప్పి ఈ యొక్క ఫ్రెండ్స్ ఫౌండేషన్కు సెలవు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి నాతో ఈరోజు మంచి రోజు గాంధీ మహాత్ముని విగ్రహ ప్రతిష్ఠ చేసేటందుకు నా చేతుల మీద సర్పంచ్గా నన్ను ఆహ్వానించినటువంటి ఆ ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారికి హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి మా ఎంపీటీసీ, మా వాళ్ళు, ఈ మేడం నూరి మేడంకు, ఇక్కడ మా బాబావల్లి అయితేనేమి, ఫౌండేషన్ వాళ్ళు మల్లికార్జున వాళ్ళందరికీ హృదయపూర్వకంగా కొత్తపల్లి గ్రామ పంచాయతీ తరఫున మరో మరో హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మైసెల్ఫ్ డాక్టర్ నూరిపరి, మీ 10 రూపాయల డాక్టర్ని. మనం ఎన్నో సర్వీస్ యాక్టివిటీస్ ఎన్నో ఆర్గనైజేషన్స్లో డైలీ లైఫ్లో చూస్తూ ఉంటాం. బట్ ఈ ఫ్రెండ్స్ ఫౌండేషన్కి మాత్రం ఎప్పుడూ నా హార్ట్లో స్పెషల్ ప్లేస్ ఉంటుంది. ఎందుకంటే ఏదన్నా యాక్టివిటీ చేశామంటే ఒక పర్ఫెక్షన్తో క్లీన్గా నీట్గా చేస్తూ ఉంటారు. సో సడన్గా ఫోన్ చేసి అక్టోబర్ 2 ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ కావాలి మేడం అని అడిగారు. తప్పకుండా అంటే మేడం మళ్ళీ మేము ఆ రోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా విగ్రహ ఆవిష్కరణ కూడా ఉంది అని చెప్పారు. నాకు చాలా హ్యాపీ వేసింది. ఎందుకంటే ఈ రోజుల్లో సొసైటీలో మనం ఈ రోజు ఇంత హ్యాపీగా ఫ్రీడమ్గా బతుకుతున్నామంటే అలాంటి ఫ్రీడమ్ ఫైటర్స్ వల్లనే. వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఒక విగ్రహ ఆవిష్కరణ మన అమృతానగర్కి నిజంగా చెప్పాలంటే ఒక కొత్త అందం వచ్చేసింది. వచ్చినప్పటి నుంచి ఫ్రెండ్స్ ఫౌండేషన్ వాళ్ళు ఒక ఇంట్లో ఒక ఫంక్షన్ చేస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో అలా ఫీల్ అవుతున్నారు. మేము పెట్టాము గాంధీ గారి బొమ్మ అని చెప్పి ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఒక యూనిటీతో మంచి మంచి వర్క్స్ చేస్తూ ఉంటారు. అండ్ I forgot, ఈరోజు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు one of the freedom fighter, ఆయన బర్త్డే కూడా ఉంది. సో ఆయన కూడా ఈరోజు జయంతి శుభాకాంక్షలు అందరికీ. అండ్ మన శివ సార్, సర్పంచ్ సార్ గురించి తెలిసిందే. ఏదైనా మనకి సర్వీస్ యాక్టివిటీ ఉన్నా ఏమన్నా హెల్ప్ ఉన్నా సరే సార్ ముందు ఉంటారు, ఎప్పుడూ మనకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. Thank you so much sir. ఈరోజు మెగా మెడికల్ క్యాంప్లో మనం ఫ్రీ మెడిసిన్స్ కూడా మంచి క్వాలిటీ మెడిసిన్స్ ఇస్తున్నాము. సో మీరు ఈరోజు ఉన్న క్యాంప్ని అందరూ సదుపయోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసి మీలాంటి వాళ్ళకి కొంచెమైనా సహాయం చేసే అవకాశం కలిగించినందుకు once again Friends Foundation John members అందరికీ thank you, thank you very much.